పాకిస్తాన్పై గెలిస్తే ఆ కిక్కే వేరు. ఇక దాయాది దేశంపై ఫైనల్ మ్యాచ్ల్లో విజయం సాధిస్తే ఆ విజయం మాటల్లో చెప్పలేం. అదే థ్రిల్లింగ్లో పాక్ పై నెగ్గితే అంతకంటే మజానే వేరు. ఆసియా కప్ 2025 ఫైనల్లో ఈ సీన్స్ చోటు చేసుకున్నాయి. దుబాయ్ ఇంటర్నేషనల్లో పాకిస్తాన్తో జరిగిన ఫైనల్లో టీమిండియా ఉత్కంఠ మ్యాచ్లో నెగ్గింది. స్వల్ప చేజింగ్లో చివరి వరకు నువ్వా నేనా అన్నట్టుగా సాగిన ఈ మ్యాచ్లో 5 వికెట్ల తేడాతో గెలిచిన పాకిస్తాన్ పొగరు అణిచింది. ఈ టోర్నీలో పాకిస్తాన్పై ఆడిన 3 మ్యాచ్ల్లో టీమిండియా విజయం సాధించింది. పాకిస్తాన్పై విజయంతో ఫుల్ జోష్లో ఉన్న టీమిండియాకు బీసీసీఐ ఆ ఆనందాన్ని రెట్టింపు చేసింది. భారీ ప్రైజ్ మనీ ప్రకటించి భారత జట్టుకు సర్ప్రైజ్ ఇచ్చింది. ఆసియా కప్ గెలిచినందుకు బీసీసీఐ 21 కోట్ల భారీ ప్రైజ్ మనీని ప్రకటించింది. 3 దెబ్బలు, 0 రెస్పాన్స్. ఆసియా కప్ ఛాంపియన్స్ జట్టు సహాయక సిబ్బందికి 21 కోట్ల ప్రైజ్ మనీ అంటూ బీసీసీఐ తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆసియా కప్లో విజేతగా నిలిచిన భారత జట్టుకు ఆసియా క్రికెట్ కౌన్సిల్ నుంచి 2.6 కోట్ల ప్రైజ్ మనీ దక్కింది. అయితే బీసీసీఐ మాత్రం ఏకంగా 21 కోట్ల ప్రైజ్ మనీ ప్రకటించి బోర్డు గొప్పతనాన్ని చాటుకుంది. బీసీసీఐ ఇచ్చిన prize money Asia Cup prize money కంటే 8 రెట్లు ఎక్కువ. గతేడాది రోహిత్ కెప్టెన్సీలో భారత జట్టు T20 world cup గెలిచినప్పుడు బీసీసీఐ టీమిండియాకు ఏకంగా 125 కోట్ల ప్రైజ్ మనీ ప్రకటించింది. ఐసీసీ ప్రైజ్ మనీ 20 కోట్ల రూపాయలు కాగా బీసీసీఐ 10 రెట్లు ఎక్కువగా నజరానా ప్రకటించి ఆశ్చర్యానికి గురి చేసింది. ఈ ఏడాది దుబాయ్ వేదికగా ఛాంపియన్స్ ట్రోఫీ 2025 గెలుచుకున్న టీమిండియాకు బీసీసీఐ 58 కోట్ల రూపాయల భారీ నగదు ప్రకటించింది. తాజాగా ఆసియా కప్ గెలుచుకున్న టీమిండియాకు 21 కోట్ల ప్రైజ్ మనీ అందించింది ఔరా అనిపించింది. ఆసియా కప్ లో చిరకాల ప్రత్యర్థి పాక్ ను మట్టి కరిపించినందుకు భారత జట్టుపై సర్వత్రా ప్రశంసల వర్షం కురుస్తోంది. భారత క్రికెట్ బోర్డు కూడా తమ సంతోషాన్ని ఆటగాళ్లతో పంచుకుంది. మరోవైపు టీమిండియా విజయాన్ని బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా ప్రశంసించారు. భారత క్రికెట్ జట్టు పట్ల తమకు పూర్తి నమ్మకం ఉందని తెలిపారు.